మార్పు వచ్చేసి మనందరం అంటే ఎవరు ఏ రకంగానైనా ఉండొచ్చు, కానీ మన విషయంలో వచ్చేసరికి ఒకళ్ళు ఏలెత్తి చూపిస్తున్నప్పుడు మనందరం కనుక ఐకమత్యం కనుక ఉండగలిగితే మన యొక్క విలువలు అనేది మనం కాపాడుకుంటూనే మనం ముందుకెళ్తానికి అవకాశం ఉంటుంది అనేది నా ఆలోచన. ఇంకోటి ఏంటంటే ఈ పత్రికా రంగంలో నిజం రాసే వ్యక్తికి మాత్రం ఎక్కువగా ఎదురు దెబ్బలు తగలటం అనేది నేనైతే స్వయంగా అనుభవించున్నానండి. ఆల్రెడీ నా మీద 3 కేసులు పెట్టడం అనేది జరిగింది గత ప్రభుత్వంలో కాకుండా అంతకుముందు ప్రభుత్వంలో. అప్పుడే కొత్తగా వచ్చాను పత్రికా రంగంలోకి వచ్చి ఏదో వాస్తవంగా ఏంటంటే ఎవరైనా సరే ఈ పత్రికా రంగంలోకి వచ్చిన కొత్తలోనే నేను లేదంటే వాళ్ళకి ఏదైనా నష్టం కలిగించడం వలన అలా కేసులు అనేది పెట్టడం అనేది జరిగింది. ఏది నేను ఎక్కడ వెనక తగ్గుతానని చెప్పేసి. అయితే ఆ కేసులు ఎప్పుడైతే పెట్టారో అప్పటి నుంచి నా ముందుకు వెళ్తాం వలన ఆఖరికి నా జోలికి రావద్దు అని చెప్పేసి బతిలాడే స్టేజ్కి అయితే నేను తెచ్చుకున్నానండి. ఈ రోజైనా సరే మా మండలంలో కానివ్వండి, మా కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, అధికారుల దగ్గరికి వెళ్తే నా పేరు చెప్తే నాకంటూ ఒక గుర్తింపు అనేది నేను తెచ్చుకోవడం జరిగింది. ఎక్కడ కూడా నేను ఎవరిని బతిలాడను, ఈ రోజు కూడా బతిలాడను. ఎక్కడికి వెళ్ళినా కానీ గట్టిగా కమాండింగ్ తోటి పని చేయించుకునే అదనేది ఒకటి గుర్తుపెట్టుకుని మనందరం కూడా <clears throat> కలిసి ముందుకెళ్ళాలని చెప్పేసి చెప్తూ ఉన్నాం. ఆల్రెడీ <clears throat> మన శ్రీనివాస్ గారు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్లో కొనసాగుతూ ఉన్నాము. <clears throat> అదే మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకుని, <clears throat> ఎందుకంటే కానీ మన బలాన్ని ఇంకా రెట్టింపు చేయాలి అంటే మనకు ప్రోత్సహించి మనల్ని ఎంకరేజ్ చేసి ముందుకు నడిపించే నాయకుడు మనకు ఎప్పుడైతే ఉంటాడో అప్పుడే మనం ముందుకి వెళ్ళగలుగుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఇక నుంచి <clears throat> కలిసికట్టుగా ఉంటే ఎవరు మనల్ని ఏం చేయలేరండి. ఏదో మున్నా సినిమాలో అనుకుంటా, సినిమాలో చెప్తాడు, ఒక అతను వార్త రాస్తే కొడతారు, ఏదో ఒకటి చేస్తారని చెప్పేసి అనుకోవచ్చు, అందరూ కలిసి ఒకే వార్త రాస్తే ఏమైనా చేస్తారా అని చెప్పేసి హీరో డైలాగ్ ఏదో చెప్తూ ఉంటాడు. అట్లా అందరం కలిసికట్టుగా ఉంటే ఎవరు మనల్ని ఏం చేయలేరండి. ఎందుకంటే ఈ సొసైటీలో పవర్ఫుల్ ఏదైనా ఉంది అంటే అది మాత్రం మీడియా అని చెప్పి మాత్రం నేను బలంగా నమ్మే వ్యక్తిని. అలాగే ఎక్కడైనా కూడా లాలూచి పడకుండా మనం ధైర్యంగా కనుక ముందుకెళ్ళగలిగితే.
5 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. గతంలో ఒక 2 సంవత్సరాలు TV66 ఛానల్లో చేశాను. ఇందాక స్వామి చెప్పినట్టుగా ఈ 5-6 సంవత్సరాల్లో నేను తెలుసుకున్న విధానం ఏంటంటే, మనలో మనమందరం మీడియా, ఇవాళ జాతీయ మీడియా అని జాతీయ దినోత్సవం అని అందరం చెప్పుకుంటున్నాం. ఆ జాతీయ మీడియాగా మనం అందరం ఉంటూ కూడా నేనంటే నీ గిట్టగా, నువ్వంటే నా గిట్టగా, మన యొక్క విధి విధానాలు అన్నీ ఒకటే అయినా మనలో మనకి గిట్టక మనం చేసుకుంటున్న తప్పులు ఏంటంటే, అధికారుల దగ్గర లోపాలు చెబుతున్నారు, ఫలానా వాళ్ళకి ఫలానా లోపం ఉందని, నాయకుల దగ్గర లోపాలు చెబుతున్నారు, ప్రజల దగ్గర లోపాలు చెబుతున్నారు. మనం నాయకులకి ప్రజలకి వారధిగా ఉన్నటువంటి వ్యక్తులు మనం. కానీ మనమే మనలో ఉన్న లోపాలని 10 మందికి చెప్పుకుంటే మనలో వాళ్ళలో ఐక్యత లేదు. వాడంటే వీడికి పడదు, వీడంటే వాడికి పడదు, వీడిని మనం లాక్కునేటైతే వాడి నిజాలన్నీ మనకు చెప్తాడు రా అని నాయకుడు గ్రహిస్తాడు, ఇటు అధికారి గ్రహిస్తాడు, అటు ప్రజల్లోనూ చులకనవుతాం. ఇలాంటి భావాలు లేకుండా మనం అందరం ఉండాలంటే ఇందాక స్వామి చెప్పినట్టుగా మనందరికీ ఒక ఎన్నెముక అనేది మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మనం ఏదో ఒక యూనియన్లో ఇవాళ జాతీయ మీడియా అని మనం చెప్పుకుంటున్నాం. ఎందుకు చెప్పుకుంటున్నాం? జాతీయ స్థాయిలో ఇవాళ మీడియాలో పనిచేస్తున్న మనందరం ఒక దీనిగా ఉండి, సమిష్టిగా ఉండి మనందరం అభినందనలు తెలియజేసుకోవటం కోసమే కదా. అలాగే కనీసం మనం ఒక స్టేట్ నాయకుడు మనల్ని మీరందరూ నా దగ్గర ఉండండి బాబు, మా యూనియన్లో అయ్యి మనం అందరం మీ అందరికీ ఇన్సూరెన్స్ ఇప్పిస్తాను, మీకు కావాల్సిన వ్యవస్థలు ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే వాటి కోసం పోరాటం చేసి నేను మీ అందరికీ మంచి చేస్తాను, మీ అందరి వల్ల నేనేదో లబ్ధి పొందాలని కాదు. ఇవాళ గతంలో అతను మీటింగ్లు నేను 2-3 చూశాను. అతను మాట విన్న ఏ వ్యక్తి అయినా ఢిల్లీ బాబు రెడ్డి అంటే నిస్వార్థపరుడు అనేది పక్కాగా అనుకుంటారండి. ఎందుకంటే తన మాట అలాగే ఉంటుంది, చేసే పని అలాగే ఉంటుంది. మనకు ఒక మాటకు ఒక కమిట్మెంట్ అయ్యాడంటే నేను మీకు విజయవాడ వచ్చి రేపు పలానా పనికి నేను చేస్తాను మీరు రండి అని చెప్పాడంటే మాత్రం మనకంటే 3 గంటలు ముందుంటాడు ఆయన. రేపు 10ంటికి ఉంటాను అన్నాడంటే 8:30కి ఎగ్జాక్ట్లీ అక్కడ ఉంటాడు. అలాంటి వ్యక్తి దగ్గర మనం ఉంటే ఒక టైం సెన్స్ వచ్చింది ఉంది. ప్రతి వ్యక్తి కూడా టైం సెన్స్ను మెయింటైన్ చేయాలి. ఏ వ్యక్తి అయినా, మన ఈ ఒక్క వింగే కాదు, ఏ వింగ్ అయినా ఆ టైం సెన్స్ లేకపోతే మాత్రం ముందు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవటానికి కూడా పనికిరాం. ముందు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలంటే పలానా వ్యక్తి టైం ఇచ్చాడంటే ఆ టైంకి అక్కడ ఉంటాడు. మనం ఒక ట్రైన్ ఎక్కాలి, 10 గంటలకు ట్రైన్ అంటారు, మనం 10 ఒక వార్త పెట్టినప్పుడు దాంట్లో చిన్న చిన్న మార్పులు అయితే ఉండొచ్చు, కానీ అందరూ పెట్టే వార్త ఒకటే అయితే మాత్రం ఇందాక స్వామి చెప్పాడు చాలా బలంగా ఉంటుందని. అదే వార్తని సపోజ్ పలానా స్వామి తప్పు చేశాడు, ఆ స్వామి తప్పు చేశాడు అనేది ఆ పేరును ఉదహరిస్తూ రాసే పత్రిక ఏదైనా కానీ ఆ పేరులో వచ్చి ఆఖరికి మీటర్ ఎట్లా ఉండాలి, తప్పు చేశాడనేదే ఉండాలి. కానీ స్వామి చేశాడంట అన్నారనుకోండి, ఆ స్వామి అనుమానంగా చెప్పాడు, దీంట్లో ఏదో తేడా ఉందని మళ్ళీ మన మీదే ఎంక్వైరీ వచ్చింది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ను కూడా గ్రహించి మనమందరం ఒకే మాట మీద ఒకే అడుగుగా ఉండి ఒక నాయకుడి యొక్క భావనల్ని పంచుకుంటూ మనం అందరం అభివృద్ధి చెందాలని మనసవాచ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి శ్రీను గారికి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ప్రపంచ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఒక వార్త రాస్తున్నామంటే మన దగ్గర ముందు సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ ఉండి పక్కా ప్రణాళికతోటి ఒకటికి రెండు సార్లు మనం ఆలోచించుకొని దాని మీద వచ్చే సమస్యలు కూడా మనం బేర్ చేసుకోవాలి. ఏదో ఆవేశపడిపోయి ఇప్పుడే వచ్చిన వాళ్ళలాగా మనం ఆవేశపడిపోయి వార్తలు రాస్తే దాని పరిణామాలు కూడా ముందు ముందు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ ఫేస్ చేసేటప్పుడు ఓన్లీ సబ్జెక్టే కాదు, ఆ ధైర్యం కూడా ఉండాలి. ఆ ధైర్యం లేకపోతే సబ్జెక్ట్ ఉండే ఉపయోగం లేదు. రెండు ఉంటేనే, సమపాళ్ళలో ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. సో కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, నేను ధైర్యం ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి. ఏదో చెవి వినపడింది నేను వార్త రాస్తానంటే దానికి తగ్గ పరిణామాలు కూడా మనం ఫేస్ చేయగలుగుతాం. సో సబ్జెక్ట్ నేర్చుకోండి ఫస్ట్. సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత మనం ముందుకెళ్ళండి. దాని మీద విషయం ఇవాళ రాయాలని లేదు. అవసరమైతే 2 రోజులు గ్యాప్ తీసుకోండి, దాని మీద ఎంక్వైరీ చేయండి, సబ్జెక్ట్ తీసుకోండి, పూర్తిగా క్షుణ్ణంగా ఆలోచించుకొని రాయండి. ఒకవేళ లీగల్గా ఏమైనా ప్రాబ్లం వస్తే ఏం వస్తుంది ఏందనేది కూడా ముందుగా మనం లీగల్ ఒపీనియన్ తీసుకొని మనం వార్త రాయాల్సి వస్తుంది. నేను గత 10 సంవత్సరాలుగా ఐన్యూస్లోనే చేస్తూ ఉన్నాను. ఒక సంస్థలో నమ్మకంగా ఒకే సంస్థలో పనిచేస్తున్నామంటే పైన కూడా మనల్ని ట్రస్ట్ చేయాలి. ఆ ట్రస్ట్ చేయాలంటే మనం ఇక్కడ వార్త జెన్యూన్గా ఇస్తున్నామా లేదా అనేది మన లోకల్లో తెలుస్తుంది, పైన వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. సో మనకు మనమే కాదు, మన పక్కన మన తోడు కూడా ఒకళ్ళు ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఒక్కడే ఫేస్ చేసే కన్నా మనం నమ్ముకున్న వాళ్ళు మనకంటూ ఒకళ్ళు ఉంటే వెనకాల ఆ ధైర్యం వేరు. అలాంటి ధైర్యాన్ని మనం ప్రతి ఒక్కళ్ళు అందరూ కలవాలని లేదు, ఎవరి మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుంది. మన మైండ్ సెట్ కలిసే వాళ్ళు ఎవరున్నారు మనం చెక్ చేయాలి. అలాంటి మైండ్ సెట్ మన పక్కన ఉంటే మనకి కొండంత బలం. అలాంటి మైండ్ సెట్టే నాకు ఒక శిష్యుడు దొరికాడు, సండే అని 99. సో అతను నాకున్న సబ్జెక్ట్ని అతనికి చెప్పుకుంటాం, అతనుకున్న సబ్జెక్ట్ నాకు చెప్తాడు, ఎన్న ఇలా అర్థం ఏందనేది ఒక చర్చ చేసుకుంటాం. మనం చర్చ చేసుకొని ముందుకెళ్తాం. ఒకవేళ శత్రువు మన మీదకి వస్తున్నా నాకు రాకపోవచ్చు ఆలోచన, నా పక్కన ఉన్న వాడికి వస్తుంది, అన్న ఇట్లా చేస్తాడేమో, ఇట్లా అవుతుందేమో, ఈ సబ్జెక్ట్ ఇట్లా వెళ్తే. ఇప్పుడు సీనియర్ అయితే అవి ఉండొచ్చు, మనం సమస్యలో ఉన్నప్పుడు మనకు ఆలోచన రాదు, పక్కన వాడు గ్రహించగలుగుతాడు, అన్న ఇది పరిస్థితిలో ఉంటుందేమో అని తీసుకుందాం, అది కూడా మనం పరిగణలోకి తీసుకొని ముందుకెళ్దాం. అట్లాగే నాకు దాదాపుగా ఒక 4 years back విడిగా వెళ్తూ ఉన్నాం, రాస్తూ ఉన్నాం వార్తలు, ఉన్న సబ్జెక్ట్ అని రాస్తున్నాం. మనకి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, వాటిని ఫేస్ చేసేటప్పుడు కూడా మన పక్కన ఉన్న వాళ్ళ సహాయం తీసుకొని ముందుకు పోవాలి. అట్లాగే నాకు ఒకసారి 50 లక్షలు రిక్రూట్మెంట్ చేశారు కరోనా సుధావ, దాన్ని తిప్పికొట్టాము. ఎందుకంటే మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇచ్చుకో, 50 లక్షలు కాదు కోటి ఇచ్చుకో, ఇంకా ఎలా వెళ్తా వెళ్ళు, ఎన్ని కేసులు పెట్టుకుంటా పెట్టుకో, ముందుకు వెళ్ళాం. మన మిత్రులే ఉన్నారు చాలామంది, రాజీకి వచ్చారు, నువ్వు రా 5 లక్షలు ఇస్తాను, తీసుకొని కామ్ అయిపో, 7 లక్షలు ఇస్తాను బేరం.
నేను డబ్బు కోసం రాను, ఒక ఏమితో వచ్చా, నిలబడతా. నాకు సపోర్ట్ ఉండేవాళ్ళు నాకుంటారు. ఏ ఓ ఎగేసుకుంటా ఓన్లీ దీనిలో ఒక్కదానిలోనే రాలేదు నేను. సమాజంలో ఏదో మనకు గుర్తింపు కావాలా, ముందుకు రావాలా అని చెప్పి వచ్చాను. అప్పటికే నేను సంఘాల్లో మురళీ అన్నతోటి కానీ ఆయన సహాయంతో కానీ నేను ముందుకు వెళ్ళా. సంఘాలతో పరిచయాలు ఉన్నాయి, కమ్యూనిటీతో పరిచయాలు ఉన్నాయి, బీసీ ఎస్సీ ఎస్టీలతోటి నాకు మంచి ర్యాంపు ఉంది. నాకు సమస్య వచ్చినప్పుడు కూడా అదేవిధంగా నా ఫ్రెండ్స్ కానీ నా బీసీ ఎస్సీ ఎస్టీలు కానీ నిలబడ్డారు వెనకాల. ఈ సంఘాల వాళ్ళు కూడా అతను డిప్లొమేషన్ చేసిన అతను ఫోన్లు చేశారు, ఏం మా వాడంటే నీకు అంత ఇదిగా ఉందా, మన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మన సపోర్ట్ ఉంది, మోరల్ సపోర్ట్ ఉంది, మన బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు ఉన్నారు, మురళీ అన్న లాంటి వాళ్ళు ఉన్నారు, ఆయన నిలబడతారు మన సమస్య వచ్చినప్పుడు. అట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం దేనికి వెనకాడాల్సిన పని లేదు. సో నేను చెప్పేది ఏంటంటే సబ్జెక్ట్ ఉండాలి, దమ్ము ఉండాలి, మనకు ఒక మనిషి ఉండాలి. ప్రతిసారి మరి ముఖ్యంగా రాబోయే తరాలకు చెప్పేది నేను అదే సందేశం.
జాతీయలో మన దీనికి సంబంధించి అందరం కలిసి ఇక్కడ కలవటం అనేది చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరి యొక్క అనుభవాల్ని పంచుకోవటం అనేది ఇది ఒక అలవాటుగా చేసుకుందాము. దీంతోపాటు మన యూనియన్ని కొంచెం బలోపేతం చేసి త్వరలోనే మరొక సమావేశం ఏర్పాటు చేసుకొని కొంచెం దీని యొక్క పటిష్టతని చేసేటట్టుగా మనం అందరం సహాయపడదామని కోరుతున్నాను. Thank you.